ఇంత ముందు ముఖ్యమంత్రులు ఎవరు బీజలకు ఎవరు సహాయం చేయలే ఇప్పుడు పెద్ద ఒక సహాయం పెద్ద కాస్ట్ కి సహాయం చేస్తాను జగన్ ఏదో చేయలే కదా ఈయన పన్నెండు వేల పదమూడు వేల చేసా ఇప్పుడు ముగ్గురు అవసరం చేస్తాం చేసాం చెప్పచ్చు మాటలకి ఏమో తేడా ఉంది చేసినావు అనుకోవాలి కానీ చేస్తామని చెప్పి ఏం ముందు ఏం చేసినావు ముందు నువ్వు పన్నెండు వేల పదమూడు చేసావు ముందు ఏం చేసినావు నీ బామ్మ దగ్గర లక్ష లక్షల ఎకరాలు అవి ఇవి ఉండవు ఇంతకుముందు ఏం లేదు చెప్పు కొత్త వాడు అయితే చేస్తాడు అబ్బాయి మేము నమ్ముతాం ఇప్పుడు సేమ్ అయ్యే కాదు సూపర్ సిక్స్ అని చెప్పేసి నువ్వు కొత్తవాడ నువ్వు కొత్త వాడు అయితే మేము చేస్తావు నమ్ముతాం సార్ ఇంతకు ముందు నువ్వు రాజ్యం ఏళ్ళవు కదా సార్ ఇది మనం ఇప్పుడు అప్పుడు బాగా వెళ్తానంటే నీకు నీకు మమ్మల్ని నువ్వు చెప్పు నీకు తెలిసి నువ్వు చేస్తావు అవునా దానికన్నా హిందూపురం నియోజకవర్గంలో అయితే హిందూపురం అంతా ఇక్కడంతా ఇంతకు ముందంతా నవాబులంతా ఎక్కువ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఈసారి అది కానీ వచ్చేటట్లు లేదు బాలకృష్ణ గారు కానీ వచ్చేటట్టు లేడు ఆయన లేదు ఏదో అత్తగారి వస్తాడు ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఉంటాడు వెళ్ళిపోతాడు మాకు ఉపయోగం మా మరొక మెడ కొట్టి గడ్డకు గడగో ఆ స్థాయిలో గదగ పో అంటారు ఏమి అదే మన ఊరిలో అయితే మేము తీసి అడుగుతాము ఏం చేసినామమ్మా ఏం ఇప్పుడు ఆమె గ్రామ నిలబడింది దీప్గా ఉంది ఆమె గెలిచింది అనుకో ఆమె పోతుంది ఇది రావాల్సిందే కదా ఉండోళ్ళకి రావాల్సిందే నువ్వు ఎక్కడ ఏం చేసిన అందులో పది పోయి కలిపి అది బాలకృష్ణ గెస్ట్ హౌస్ లెక్క నేనే పోయినాము మమ్మల్ని ఎంత ముంబైకి వచ్చాము అప్పుడు అప్పుడు ఎవరు దగ్గర దుడ్డు ఇప్పుడు నేను తీంటా చూడే డబ్బులు ఎందుకు జగనన్న మాకేమో లోనీలా నేను సాహుకార్య నాకేదా కుల కుల కులలో మూడు తోలు వచ్చింది పద్దెనిమిది వేలు మేము బలిజోళ్ళు మేము తీసుకోలే మా దేవుడి ముందే ఇచ్చినాడు అందుకని జగన్ ప్రభుత్వం ఉంటే బీటోళ్ళు మంచి దేశం మీద సాగుకారులు తక్కువ బీటల్ తక్కువ బీటల్ చెప్పబడేది నేను మనిషి పూర్తిగా చెప్తాను అదేమున్నాయి మూడు వద్ద ఇంకా మాకు జగన్నాథ ప్రభుత్వమే బాగుంది ఒకవేళ ఛార్జీలు పెరిగినాయి అవి పెరిగినాయి మీ కూలి పెరుగుతుంది అప్పుడు మీ కూలి ఇది ఇన్నూరు రూపాయలు ఇప్పుడు కూలి ఐదు ఐదు ఐదునూరులో మీకు ఇన్నూరు పెరిగినట్లే కదా ముందు పెరిగినట్లే కదా ఛార్జీ దినాం బస్సులో పోస్తాం మనము దినాం బస్సులో పోతామా అందుకని మాకు జగన్నాథ ప్రభుత్వమే బాగుంది అనా ఒకవేళ ముందన్ని సీట్లు రాకుండా కానీ కొంచెం తగ్గుగా రావచ్చు ఒక నూట యాభై నూట నలభై రూపాయలు రావచ్చు అయినా జగన్ అన్న ప్రభుత్వం వస్తుందన్న మా ద